Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈ వీడియో ఏంటంటే, ఆ దీపు హెల్త్ విషయం చెప్పాను కదండి. కొంచెం వాడికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల ఈఎన్టీ హాస్పిటల్ ఆపరేషన్ పడుతుందని చెప్పారు కదా. మళ్ళీ ఆ విషయం కోసమనే మేము వెళ్ళాం అనమాట. మన శనివారం వెళ్ళాం, సాటర్డే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు చెప్పారు. ఇంకా మేము అయితే ఆ రోజు మార్నింగే బయలుదేరిపోయామండి. అంతకుముందు వారం వెళ్ళాము, ఆటోలో వెళ్ళాము. ఆటో బుక్ చేసుకొని ర్యాపిడోలో రెండు సైడ్లు ర్యాపిడోకి వెళ్ళాం అనమాట. మీరు మల్కాజ్గిరి నుంచి కింగ్కోటి వరకు అనమాట. One side 300, one side 300, 600 అయ్యిందండి లిటరల్లీ. అసలు బయట ఏమి కొనుక్కోవడం కానీ తాగడం కానీ తినడం కానీ ఏమీ చేయలేదు. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, పైసా మే పరమాత్మ అన్నట్టు ఈ రోజుల్లో మనీ లేనిదే ఎక్కడికి వెళ్ళలేము. మినిమంలో మినిమం 1000 రూపీస్ లేనిదే బయటికి వెళ్ళలేము. అయితే మేము ఈరోజు ఇంకా మా వారు తీసుకెళ్తానన్నారు. మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాము. అంతకు ముందు వారం లేట్ అయిందనమాట. కొంచెం డాక్టర్లు కూడా ఒకరిద్దరు లేరు. వాళ్ళు 12:30 కల్లా క్లోజ్ చేసేసారు. సాటర్డే 12:30 కల్లా క్లోజ్ అవుతుందంట. వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అయితే మేమైతే అడిగితే మాకేమో రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ ఇవన్నీ అడిగారండి. అది ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్లో ఈ మే నెల మొత్తం బాగా హెవీగా ఎండలు ఉన్నాయని 1 మంత్ పూర్తిగా క్లోజ్ చేసేస్తున్నారంట ఆపరేషన్ థియేటర్ని. అయితే మీరు జూన్ మంత్లో రండి అని చెప్పి మా డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అది తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడ తొందరగా బయలుదేరి వచ్చేసాం కదండి. కొంచెం చల్లగానే ఉంది, క్యాప్స్ అవి పెట్టుకున్నాం కాబట్టి ఎండ ఏం తెలియలేదు. ఇంక ఇక్కడ హాస్పిటల్కి వచ్చేసాము, ఏంటి హాస్పిటల్కి ఇంకోటి. ఇంక ఇక్కడ మా వాడు ఎక్కడికి వెళ్ళినా వాడికి ఏది ఎలా ఉన్నా అని చెప్పాను కదండి, వాడికి బయటకు వెళ్ళడం అంటే ఇష్టమని. ఫోటో తీ ఫోటో తీయి, ఇంకా వాళ్ళ డాడీకి వాడికి తీయమన్నాడు. ఎందుకంటే బండి మీద అనమాట, వాడికి బళ్ళు అంటే ఇష్టం అని చెప్పాను కదా, వెహికల్స్ అంటే. ఇంక ఇక్కడ అదంతా కనుక్కొని 1 మంత్ కుదరదమ్మా, నెక్స్ట్ మంత్ రండి అని చెప్పి మా డీటెయిల్స్ అవి తీసుకున్నారనమాట. కొంచెం ప్రాసెస్లో కూడా ఉంటుంది, అంటే వెళ్ళిన వెంటనే చేశారు కదండి, కొన్ని డీటెయిల్స్ కొన్ని టెస్టులు ఇవన్నీ అవుతాయి కదా, అదనమాట. ఇంకా అవన్నీ మాట్లాడుకొని వచ్చేసాక మేము ఇక్కడ ఇంకా మేము బయలుదేరేసరికి 11:30 అవుతుంది. మళ్ళీ రిటర్న్ అయిపోయేసరికి మేము 9:45 అట్లా వచ్చేసామన్నమాట హాస్పిటల్కి. తొందరగానే వచ్చేసామండి ఈరోజు. కానీ కొంచెం బాగానే ఉంది, చల్లగానే ఉంది. మొన్న అంతకు ముందు రోజే వర్షం పడింది కదా, అందువల్ల కొంచెం పర్లేదు, చల్లబడింది వాతావరణం. అయినా ఇంకా ఎండ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా 11:30 అవుతుంది అన్నాం కదా. ఇంక ఇక్కడ మేము డైరీ ఇది షాప్ ఉంటేను అక్కడ బాదం మిల్క్ తాగామన్నమాట. అస్సలు బాగాలేదండి అంత, అంటే అంత ఫ్రెష్గా అనిపించలేదు. మా వారు అన్నారు ఏమైనా తాగెళ్తారంటే నేను వద్దనన్నా, ఎందుకంటే దీపుకి అన్ని రకాలు పడట్లేదు కాబట్టి బయట ఏమి ఇప్పించట్లేదు. ఇంకా వాడు తాగుతానన్నాడని ఇంకా బలవంతాన తాగామన్నమాట బాదం మిల్క్. అసలు బాగాలేదండి, నాకైతే నచ్చలేదు, ఏదేదోలాగా అనిపించింది, ఫ్రెష్గా అనిపించలేదు. ఇంకా నేనైతే దీపు తాగాడు, మా వారు తాగేశారు. ఇంకా నేను కూడా కొంచెం తాగేసి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఏమో లస్సీ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత బస్ ఎక్కేసాము. ఎక్కడ ఇంకోటి దగ్గర నుంచి బస్ స్టాప్ దగ్గర దింపారు మా వారు. దింపితే అక్కడి నుంచి బస్ ఎక్కేసాము. ఎక్కడి వరకు అంటే ECIL వరకు ఉండే బస్సు వచ్చిందండి, ఆ బస్ ఎక్కేసాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ECIL bus స్టాప్కి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళడం ఇంకా ఈజీ అనమాట, మల్కాజ్గిరి కదా మాది. చాలాసేపే పట్టింది బస్సులో. ఇంకా వచ్చేసి ECIL station bus స్టాప్లో వెయిట్ చేస్తున్నాం 16C గురించి. అంతకుముందుకి ఇంకోటి నుంచి వచ్చేదంటే అక్కడ ఒక 10 minutes wait చేస్తే బస్సు వచ్చిందండి, అది ఎక్కేసి వచ్చేసాము. ఇందులో ఇంకా నాకైతే ఫ్రీ టికెట్ అండి, దీపుకేమో 30 రూపీస్ టికెట్ అయింది. ఇంకా ఇక్కడ ECIL bus స్టాప్లో వచ్చిన బస్సు ఎక్కేసాము. ఇక్కడ నాకు ఫ్రీ టికెటే ఇందులో కూడా. దీపుకేమో 20 రూపీస్ టికెట్ అనమాట. అంటే ఈరోజు పూర్తి ఖర్చు ఎంత అంటే 50 రూపీస్ అనమాట వాడి బస్ ఛార్జ్. నెక్స్ట్ వచ్చేసి బాదం మిల్క్ లస్సీ అన్నారు, అది ఇంకా ఒక 100 రూపీస్ అనుకోండి, ఒక పక్కన పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ మా వారు వన్ సైడ్ దింపారు కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ మేము మొత్తం అంటే నేను కర్డ్ రైస్ పట్టుకెళ్ళానండి, అన్నం వండేసి కర్డ్ రైస్ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని తీసుకెళ్ళాను. ఇక అది తినే టైం కూడా లేదు, ఎందుకంటే డాక్టర్స్ మనకి అంటే ఏం చెప్తారో వెయిటింగ్ అది ఏమైనా ఉంటుందేమో అనుకున్నాం. మార్నింగే వెళ్ళడం వల్ల అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ మా స్ట్రీట్ దగ్గరికి వచ్చేసాం, బస్సు దిగిపోయాము. ఇంక ఇక్కడ మనకి చెరుకు రసం కనబడింది అనమాట. మేము ఇంటికి వచ్చేసే టైంకి ఆల్రెడీ 12:30 అవుతుందన్నమాట. 2 బస్సులు మారి వచ్చేసరికి 12:30 12:40 అవుతుందండి అప్పుడు. ఇంకా సరే ఇంత ఎండలో ఇంటికి వెళ్ళాక బయటికి రావడం అంటే కొంచెం తక్కువేనండి దీపక్ స్కూల్ లేకపోతే. ఇక సరే చెరుకు రసం తాగుతావా అంటే తాగుతాను అన్నాడండి. ఇట్లాంటివి ఫ్రెష్వి పట్టడం నాకు ఇంట్రెస్టేనండి. అంటే ఈ మధ్యలో ఫ్రూట్స్ కూడా పెట్టడానికి అవ్వట్లే కదా, అరటిపండు అలాగే ద్రాక్ష పళ్ళు ఇవేం తినడానికి అవ్వట్లేదు. అందుకని ఇంకా చెరుకు రసం తాగుతానంటే సరే అని చెప్పి చెరుకు రసం ఇప్పించాను. వాడు తాగేశాడు. తాగేసాక వెళ్తున్నాం. ఇంకా దీంతో పాటు అసలు మీకు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానో కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను.
మా దీపు లాంటి పిల్లలు అంటే ఆటిజం కానీ, ఎంఆర్ కానీ, అలాగే మానసికంగా అండ్ ఫిజికల్గా అండ్ మెంటల్లీ హ్యాండిక్యాప్ పిల్లలకి వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఐడీస్ కానీ, వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ ప్రూఫ్స్ కానీ అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. ఏది లేకపోయినా కుదరదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఉన్నంతకాలం కష్టపడి ఎలాగోలాగ చూసుకుంటాము. మనము లేనప్పుడు అన్నది ఆ పిల్లలకి వాళ్ళని చూసుకునే వాళ్ళకి కానీ మనం ఎవరికైతే ఆ బాధ్యతను చెప్తామో వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉండేటట్టుగా వీళ్ళకున్న అవకాశాలు మనం వదలకుండా చేయాలని నా ఉద్దేశం. అంటే వీళ్ళకి సంబంధించిన సదరన్ సర్టిఫికెట్లు కానీ, యూడిఐడి కార్డు అని ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. కొంచెం ఏజ్ వచ్చాక అది ఇస్తారనమాట, పర్మనెంట్ సర్టిఫికేట్ లాగా డిసేబుల్డ్ అని. వీళ్ళకి చాలా గవర్నమెంట్ ఇస్తున్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్స్ అన్నిటిని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. వీళ్ళకి అవసరమైన సర్టిఫికెట్స్ కానీ అన్నీ ఎప్పటిదప్పుడు అనమాట. ఇంక ఇక్కడ మేము చెరుకు రసం తాగేసి నడుస్తున్నాము. అంటే అదే స్ట్రీట్ కదా, మనకి ఒక స్ట్రీట్ నడిస్తే మనకి దగ్గరలోనే ఉంటుంది మా అపార్ట్మెంట్లోకి. అయితే వాకింగ్ కూడా అవుతుంది కదా అని కొంచెం నడిపించాను. పర్లేదండి, దీపు చాలా సపోర్ట్ చేస్తాడు. వాడు అసలు బెడ్ మీద 6 ఇయర్స్ ఉండిపోయాడండి. అంటే 5.5 ఇయర్స్ వరకు. అంటే మేము ఎక్సర్సైజెస్ చేస్తూనే ఉన్నాము. 6th years నుంచి 6 నుంచి 7 మధ్యలో నడవడం మొదలెట్టాడు. అక్కడి నుంచి స్ట్రగుల్ అయ్యి ఇక్కడ దాకా వస్తూనే ఉన్నాము. ఎప్పటికప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఆ హెల్త్ ఇష్యూస్ని కూడా అధిగమిస్తూనే ఉన్నాము. అదనమాట. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా అన్నం తినేసామండి, పెరిగేసుకొని అన్నం తినేసాము. దీపుకు పెట్టకూడదు కానీ కొంచెమే పెట్టాను అనమాట. అదే చెప్పాను కదండి, చెవి పక్కన సైనస్ ప్రాబ్లం టైపులో ఉండడం వల్ల చల్లని వస్తువులు కానీ, పెరుగు, పాలు, పెరుగు, స్వీట్ ఐటమ్స్ కానీ ఇంకేం పెట్టకూడదండి. దాదాపుగా కొన్ని పప్పులు ఇవేం పెట్టకూడదు అనమాట, అది స్వెల్లింగ్ వచ్చేస్తుందని. ఇంకా ఇక్కడ మాకు ఆకలి వేస్తుందని నేనేం చేశానంటే గోధుమ పిండిని బెల్లం కలిపి ఒక బ్యాటర్లా తయారు చేశాను అనమాట, దోశ బ్యాటర్ లాగా. దాన్ని ఏమో ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకున్నాము. ఇవి చాలా బాగుంటాయండి, మాకు చాలా ఇష్టం ఇలాంటివి. అప్పుడప్పుడు అయితే అలాగ చేస్తాను అనమాట, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపు గురించి చెప్తున్నాను కదా, ఇంకా అవన్నీ వాడికి కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ దాదాపుగా నేను అరేంజ్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయి అన్నిటికి కూడా తిరగాలి. అవన్నీ అవైలబుల్గా ఉంటే పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి. గవర్నమెంట్ తరఫున వచ్చేవన్నీ కూడా వాళ్ళకి అవైలబుల్ చేసామంటే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి పిల్లలు కూడా ఓన్గా వాళ్ళంతట వాళ్ళు ఏదైనా వర్క్ నేర్చుకున్నా కూడా గవర్నమెంట్ వీళ్ళకి లోన్ ఇస్తుంది అనమాట. అందువల్ల ఇలాంటి పిల్లలకు కావాల్సినవి అన్నీ అందరూ కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ కూడా రెడీ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు మా వీడియో ఎలా అనిపించిందో please like,
Please like, share, subscribe అండి. Thanks for watching. Please support my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ.